అన్న మంత్రం వేస్తున్నానా?
ఏయ్రా
ఏనానా వేస్తున్నానా?
ఏయ్ అమ్మ ఉరకాలదు ఇప్పుడు ఇక్కడ పోవాలి.
ఏ దాయమా ఈ మంత్రం వేస్తున్నా, ఎండు మిరపకాయలు పచ్చి మిరపకాయలు వేసి మంత్రం వేస్తున్నా. పచ్చిమిర్చి కారం ఎలక మలక దూరం, పచ్చిమిర్చి కారం ఎలక మలక దూరం, పచ్చిమిర్చి కారం ఎలక మలక దూరం, పచ్చిమిర్చి కారం.
ఏమైంది మీ బాయికాడ గీతిగా చలి పెడుతుంది? గింత చలి నేను ఎప్పుడు చూడలేదు, వణుకుతున్నా. ఇంటికాడ అప్పుడే చెప్పినా నేను.
సత్య కట్టలనే బైకాడ బాగా చలి పెడుతుంది. ఇక నువ్వు మందాపిమంటే నా మందాపి చలి చల్లగా అయిపోతున్నా నేను. ఉన్నాయా బాయికాడ కట్టలు?
ఏ నీకెందుకు బామ్మర్ది, కట్టెలు మస్తుకున్నాయి బా, నీకు ఎంత అంటే అంత మంట పెడతా. నడు పోదాం దా, పోదాం దా, కట్టెలు మస్తుకున్నాయి.
పోమా? దా మరి.
ఆ బామ్మర్ది కట్టెలు అయ్యి కట్టెలు మస్తుకున్నాయి. మనిషి మంట పెట్టు నీ ఆ బామ్మర్ది నువ్వు ఇక్కడ కూర్చో, నేను జర పనుల మొక్కజొన్నలు అంత పంద తిరుగుతున్నట్టున్నాయి, అవి దమాంచి వస్తా.
ఆ బావా మంచి పని చేసినావు బావా. బా ఆ బావా ఆ
ఇదో మా రమేష్ మామ వస్తాడు, జర ఏం భయపడకురి, వచ్చేస్తారు ఆయన.
తొందర వస్తాడా?
తొందరగా వచ్చేస్తాడు.
నువ్వు అటు పోయినాక మళ్ళీ అడిపంతి వస్తే ఏం చేయాలి నేను? నువ్వు అటు పోయినాక మళ్ళీ అడిపంతి వస్తే ఏం చేయాలి నేను?
అవి మంట పెట్టినాం కదా, మంట కాడికి రావా, అవి మంట చూస్తే భయపడతాయి. నేను అవి జర దమాంచి వస్తా.
దమా చేస్తావా
నేను మొత్తం కర చేస్తాడా? అయ్యో పందుర్రా చేలకి నాశైనా నాయా నీకు, నాశైనా నాయా నీకు.
మామా ఓ మామా, నాక ఇవ్వలేడం రో, నాక ఇవ్వలేడు.
రమేష్ అన్నా? గిట్లా గిట్లరా గిట్లరా గిట్లరా
ఎట్రాకి ఎడవచ్చే బాల్కెలా వస్తున్నావు.
గట్లరా అట్లా. రమేష్ అన్నా నువ్వు ఎట్లొచ్చినావు? బాగానే వచ్చినావు చీకట్లా.
చీకట్ల బండి వేసుకుని వచ్చిన ఏంద్ర, బండి పెట్టిన ఇట్లా వచ్చిన
నీకు నాలుగు కళ్ళు ఉంటాయి కానీ
నీ అవులా. మళ్ళీ రే చలికి మంట, అబ్బో మంట మాత్రం సూపర్ పెట్టిర్రా, వెచ్చగుందిరా.
అన్నయ్య
సత్యబాబు ఏంట్రా కనబడుతున్నాడు వచ్చినప్పటి నుంచి?
ఈ అటు పోయిండే, ఆ పందలకాలు పోయిండు అటు.
అందలకాలు పోయినాడు. అరే
పోయిండే అటు. ఏమైందంటే మొక్కజొన్నలా మెసులుతుందట, ఏ మొక్కజొన్నలా మెసులుతుందట. ఆ మెసులుతుందిరా, మీరు ఇన్న కూర్చోరి రమేష్ వస్తాడు అని చెప్పిండు.
మెసులుతున్నా అది మెసులుతుందిరా,
ఆ ఏమో మెసులుతుందన్నాడు, ఏమో మెసులుతుందన్నాడు.
మెసులుతుందిరా. మళ్ళీ రే
అన్నా
మంటకాడ మందు తాగితే ఎంత సూపర్ ఉంటుంది కదా, వెచ్చగా పెగ్గేస్తే.
ఏ మందు ముచ్చట చెప్పకనా,
మంటకాడ మందు తాగితే ఎంత సూపర్ ఉంటుంది కదా, వెచ్చగా పెగ్గేస్తే.
ఏ మందు ముచ్చట. ఓకే ఇప్పుడు మళ్ళా ఈ చీకట్ల మందు ముచ్చట చెప్తావు, ఇక మళ్ళీ దూరం పోవాలంటే ఇబ్బంది.
అటు ఏమో ఉడుతుంది, అటు ఇగో ఇటు అటు ఉడుతుంది, అటు అటు ఉడుతుంది.
ఏ ఆడు పిచ్చోడు గట్లా అంటాడు, ఏమి పడుతుంది
అరే మాకు వినవాడదారా, అనవసరం భయపడుతుంది మమ్మల్ని. మళ్ళీ రే వీడు మరి భయపడదా చూసిర్రా, మేము భయపడి
అన్నా? ఏ ఆడు భయపడిద్దామని చూసిండే.
సరే సరే
ఆగనా, ఆగే.
మాకు భయం భయం ఏంటంటే ఏంద్రా ఏమైంది
ఈ సౌండ్ వస్తుంది, ఒకసారి ఇటు చూడు. ఇంటున్నావా? ఉన్నావా?
ఏడబే
ఉన్నావా?
అక్కడి
చూడు. అన్నా సరే ఇటు రానా. అట్లేమో ఊరిందే, ఇటు రానా. అట్లేమో ఊరింది, ఇటు ఇటు ఊరింది, ఇటు ఏమో ఊరిందే. అమ్మా భయమవుతుందా
ఊకబే నీ ఇప్పటికే భయపడుతు భయపడుతాడు ఇంకా భయపడుతున్నావు ఊకరా అమ్మ ఈడ మళ్ళీ రే ఆగురా రవి,
అన్నా? భయం అవుతుందన్నా నాకు, నాకు అయితే లేదన్నా, భయం అవుతుంది,
అన్న
నిజంగా నిజంగా వచ్చిందారా నీకు?
నాకు నిజంగా వినిపించింది, అక్కడ నుంచి సౌండ్ వచ్చింది ఇక్కడ నుంచి సౌండ్ వచ్చింది అంటే నువ్వు చెప్తే నమ్మనే నమ్మవేంది?
ఏ ఆగురంటే
భయం అవుతుందన్నా నాకు,
ఇప్పుడేమో వీడు భయపడుతుండు, అంత ఆగమాగం చేస్తుర్రేంది మీరు?
ఆగురా.
భయం అవుతుంది.
ఏమైందిరా? ఆగురా
ఇటు రానా. అట్లేమో ఊరిందే, ఇటు ఇటు ఊరింది, ఇటు ఏమో ఊరిందే. అమ్మా భయం అవుతుందన్న, భయం అవుతుంది.
ఆగు రావు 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 అరే నాకు భయం అవుతుంది, నాకు
వద్దంటే నైట్లో తోలుకొచ్చిన భయం అవుతుంది
ఆగురా మళ్ళీ. అరే
అన్నా.
నాకు కూడా భయం అవుతుందిరా, నాకు కూడా భయం.
నేను చెప్తున్నవా?
అన్నా నేను ఉండనన్నా ఈడ, నాకు భయం అవుతుంది, నేను ఇంటికి పోతానా, నువ్వేమని అనుకో.
అరే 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 రావు రావు రావురా అటు పోదురా.
పోదు కాదన్నా
ఇక్కడ ఆగు, ఇక్కడ నుంచి ఇక్కడ మన చుట్టూ ఏదో ఉందిరా మొత్తానికైతే, ఇక్కడ చుట్టూ ఉంది. అది మనం ఎటు పోనీది అన్న, ఒక్కలం పోయినామనుకో అంతేరా మనం ఉంటుంది.
అన్న ప్లీజ్ అన్న, ఏదో ఒకటి చెయ్యన్న, నాకు భయం అవుతుంది అన్న.
మళ్ళీ రే మా తాత చిన్నప్పుడు మంత్రం చెప్పిండు నాకు, జబర్దస్త్ మంత్రం నేర్పించిండు.
అన్నా ఏం మంత్రమే?
ఇప్పుడు దానికి వేస్తా, జబర్దస్త్ మంత్రం నేర్పించిండు. ఇప్పుడు దానికి వేస్తా, దెబ్బకి దెంగపోతుంది. మీరే భయపడుగురా.
ఏ అన్న దానికి ఏం మంత్రం, దాన్ని చూసుకుందాం ఇలా.
ఏమంటావు? ఏ ఏ
ఏయ్ భయం లేదేం లేదు.
మంత్రం వేస్తున్నా దానికి.
ఏ నా చెప్పనా, గట్టి చెప్పు,
ఏమంటావు చెప్పన్నా, చెప్పు.
ఇప్పుడు ఎట్లా వేస్తా? ఓం భూం అంకిత మంకిత శంకిత
గట్టి గట్టాను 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 గట్టాను, భయపడదు అవసరం లేదు.
ఆగ్రాన్ని మర్చిపోతా, ఆగ్రాన్ని మర్చిపోతా.
అవును దయ్యం తెంకవాలి.
ఎల్లమ్మ మల్లమ్మ కొమురవెల్లి మల్లన్న.
ఏమైంది?
అయ్యో ఇదేటో ఉన్నది కాక, అయ్యో ఇదేటో ఉన్నది కాక.
మెల్లిగా రే,
అన్న ఏమైందన్నా?
అది నన్ను ఏమన్నదిరా, నన్ను ఏమన్నది, అది వెనక్కి వచ్చి కొట్టిందిరా.
కొట్టిందా? బా గంత గట్టి అంటే నువ్వు కొట్టిందా?
ఏయ్ అవ్వా, నన్ను కొట్టిందిరా. అమ్మో
ఏ ఏదో ఒక మంత్రం వెయ్యరా, ఏ ఏదో ఒక మంత్రం వెయ్యరా.
ఆగనా నేను వేస్తా మాత్రము, నువ్వు ఆగు.
మంత్రమా సార్?
ఆ నాకు వేస్తా.
ఏయ్ రాయ్
మీ ఇద్దరు నాకు ధైర్యం ముందు కట్టా ఏనా?
ఏయ్ రాయ్ ఏయ్ ఏయ్ ఆ దెబ్బకు పారిపోయాడు కానీ ఆపా.
నీ లేస్తున్నా ఆగే, లేస్తా ఆగు. దెంకోవాలది.
ఏయ్ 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 రా
వేస్తావు అన్న, మంత్రం వేస్తున్నానా?
వెయ్యరా ఇంకా పో.
ఏ దయమా మంత్రం వేస్తున్నా.
ఏయ్
ఎండు రూపాయలు పది రూపాయలు వేసి మంత్రం వేస్తున్నా. పోతావా పోవా? ఎండు రూపాయలు పది రూపాయలు వేసి మంత్రం వేస్తున్నా. పోతావా పోవా? పచ్చిమిర్చి కారం ఎలక మలక దూరం, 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 పచ్చిమిర్చి కారం ఎలక మలక దూరం. పో పో పో.
ఓకే
ఏయ్ ఏ నేను మంత్రం వేసినా కదా, పని చేసిందా లేదా చూడు ఒకసారి. దయం దయం పోయిందా లేదా చూడు ఒకసారి.
అంతేనంటావా?
ఒకసారి చూడు పో,
ఆగురా చూస్తా, ఆగే చూస్తా, నాకు భయం అవుతుంది ముందుగా.
చూడరా ఒకసారి చూడరా రై, ఉందలే చూడరా రై. అమ్మో ఉందారా?
ఆగే
ఉన్నట్టే ఉందిరా రేయ్.
చూడురా రవి. రే తమ్ముడా
మీ మీ మంత్రం ఏం పని చేసిందే? నేను లేవ్వగానే నా పక్కకెళ్ళే ఉరికింది చూసినావా నువ్వు?
అంతేనారా?
లేకపోతే మిమ్మల్ని చూస్తే మీ మంత్రాలకు ఏం భయపట్టింది? అది పక్క పొంటే ఉరికింది, మీ మంత్రాలకు ఏం పని చేయలేదు.
పక్క పంట పోయిందా రవి? అంతేనా?
ఒర్ని అవ్వ, నువ్వు ముంగట వరం మేము వెనుకోసం పోయింది కదా, నువ్వు ముంగట వస్తే మేము వెనుకొస్తాం అంతే కదరా.
అవు మళ్ళా పోయింది పోయింది. సరే సరే సరే. ఏయ్ మీరు భయపడుతురు కదా, మీ ఇద్దరికన్నా ముందుగా నేనే పోతున్నా, నా వెనక మీరు రర్రి.
ఏడుంటావురా?
ఆడ బాటకు నిలబడతారు రర్రి, బాటకానే ఉంటా.
బాటకాంటావా?
మీకే ఏమైనా భయం అయితే నాకు కీకేయిరి.
సరే
సరే.
మళ్ళీ రే మాది ఎంత పని చేసారా మనల్ని
అన్నా అన్నా. అవునేంది
ఆగమాగం చేసే పైగారు జరిసేపట్ల.
ఆగమాం చేసిండే, భయం అవుతుందంటే
ఈ రవిగాడు పోయిండు కానీ మరి మంచిగా పోయినట్టు రాడు. ఆ దయ్యం పడితే
బాటకాలు లేవాడుతున్నాడు కానీ లేవాడతాడు, ముంగట లేవాడతాడు అన్న.
నాకు డౌట్ వస్తుందిరా.
ఏం లేవాడతాడు ఆడు, ఏం అట్లా ఓడు.
అబ్బో
ఏ మామ ఉన్నారా పోయిరా?
నీ అవ్వ ఏ
భయపడుతున్నట్టు ఏమైంది?
భయం అయితే మరి ఇప్పటిదాకా నువ్వు అటు పోతువి మొక్కజొన్నలకు, మాకేమీడ మొత్తం ఇప్పటిదాకా రవి గానికేమో దయ్యం వచ్చింది అని భయపడ్డాడు, నేను భయపడ్డా, రమేష్ అన్న భయపడ్డాడు, మాకు భయమైంది అప్పటి నుంచి.
ఏ దయాలు ఎక్కడియో, నేను మొత్తం అంత మొక్కజొన్న అంతా తిరిగి వస్తే పోదాం పర, దయ్యం లేదు ఏం లేదు నడు.
లేవా
ఏ ఏం లేవు, నేను
భయంగా లేవరదాకా
రవిగాడేమో బాటకాలు లేవాడే
ఏం లేవు ఏం లేవు, నేను నేను పోతున్నా ముందట, నా వెనక మీరు రరి. ఏం లేదు దయాలు ఏం లేవు, పోదాం దరి ఇంటికి పోదాం దరి.
లేవంటావా?
ఏ ఏం లేదు రరే రరి పోదాం దరి.
మరి ఆడు పోయిన ఒకటే పోయిన వాడు మంచిగా పోయినటవా?
బావా భయమై బావా భయం అవుతుంది నిజం చెప్పే.
ఏ ఏం లేవో గీడ దయాలు ఎక్కడ, పొలం అంతా మనదేనా, తెల్లారలేసా నేనే ఉంటే దయాలు అవి ఏం లేవు, గిది మనదేనా, మన దగ్గర దయాలు ఎక్కడ, పోదాం పరి నడు పోదాం పరి పరి.
ఏం లేవా? సరే పోంపా, నడు పోందా.
నీ అవ్వ అంటే ఎవరా గుర్తు అంతుంటారా?
ఏ అంత వస్తుంది భయపడకు.